స్విమ్మింగ్ పూల్ చూపిస్తాను, చాలా బాగుంటుంది అది. స్విమ్మింగ్ పూల్కి వెళ్ళిపోదాం. చూడు ఎంత వైట్గా బ్లూ ఉంది. అంటే రెండు స్టెప్పులు ఉన్నాయి. ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవచ్చు. అంటే 4 ఫీట్ ఉంది ఇక్కడ. ఇక్కడ వచ్చి 5 ఫీట్ ఉంది లోతు. ఇక్కడ పెద్దలు ఆడుకోవచ్చు, అక్కడ పిల్లల పైన ఆడుకోవచ్చు. చాలా బాగుంటుంది. అంటే ఎక్కువ ఎవరు వస్తారంటే ఇక్కడ ఎక్కువ టూరిస్టులు ఎక్కువ వస్తారు ఇక్కడ. అంటే షూటింగ్ల కోసం ఎక్కువ ఇది ప్లేస్ కేటాయించి షూటింగ్ కోసం అంతా తయారు చేస్తున్నారు. ఇంకా వర్క్ జరుగుతుంది. అంటే సిమెంట్ వర్క్ కానీ ఇంకా గార్డెన్ వర్క్ కానీ చాలా జరుగుతుంది. ఇది చూశారు కదా, ఎంత బాగుంది కదా. చుట్టూ అంతా ఇటుకతో కట్టేసి మధ్యన ఒక ఎండిపోయిన ఒక చెట్టుది చెట్టు ఉంటాయి కదా, ఆ చెట్టు తీసుకుని వచ్చి ఇక్కడ సెట్ చేస్తున్నారు. ఇది ఒక డిజైన్గా ఉంది. ఏందేందో డిజైన్గా చేస్తారు కొత్త కొత్తగా ఐడియాలు. ఎలా ఉంది? బాగుందా? బాగున్నట్లయితే కామెంట్ చేయండి. చూడు స్విమ్మింగ్ పూల్ ఎలా ఉంది, సూపర్ ఉంది. ఇలా ఉంటుంది అన్నమాట ప్లేస్. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మరవద్దండి. దయచేసి ఒక కామెంట్ చేయండి మీకు నచ్చినట్లయితే. ఇంకా మంచి వీడియోలు తీస్తాను, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ ఇది చూశారు కదా, సెంటర్ అనమాట ఇది. ఇక్కడ లైన్ కూర్చోవడానికి చేసినాము. సెంటర్ పాయింట్ ఏదన్నా కూర్చొని మాట్లాడుకోవడానికి కానీ భోజనాలు చేయడానికి కానీ ఈ విధంగా కూర్చోవడానికి టేబుల్ సిస్టమ్ అనమాట. ప్లాస్టిక్ టేబుల్ కాకుండా సిమెంట్ ద్వారా చేసినవి ఇవి. ఎప్పుడైనా మీరు కానీ ఇలా మీ ఇంటి దగ్గర కానీ మీ ఇంటి ముందు హౌస్లో కానీ కంపౌండర్ ఏదైనా ఉంటే ఈ మాదిరిగా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది అన్నమాట. దీనికి పెయింటింగ్ డిజైన్స్ ఆ విధంగా వేసుకుంటే మంచి లుక్ వచ్చేస్తుంది అనమాట. ఇలా ఈ గార్డెన్ అంతా ఇది పూర్తిగా చూపిస్తాను. ఇది సిస్టమ్ డిజైన్, ఇది చాలా బాగుంటుంది. ఒక్కసారి పైకి వెళ్తా. నేనే రాజు, నేనే కింగు, నేనే మంత్రి. రాజులు కూర్చో సింహాసనం అయి ఉన్నట్టుంది ఇది. చూశారు కదా, ఇదంతా ఇలా ఉంటుంది అన్నమాట గార్డెను.
ఎలా ఉంది లొకేషన్? అదిరిపోయింది కదా. చూడు ఆ కొబ్బరి చెట్లు, అక్కడ మేఘాలు, సూర్యుడు, ఎంత బ్యూటిఫుల్ ఉంది. మేఘాలు నాకైతే భలే క్యూట్గా నచ్చేసింది, ఎంత బాగుంది. ఇక్కడ వచ్చి పైన టాప్లో కూర్చున్నా. ఇది పైకి వెళ్ళిపోయి ఖర్జూర తోట టాప్ పైకి వెళ్ళి చూపిస్తాను. పైకి వెళ్ళిపోదాము. పైకి వెళ్ళిపోయి మీకు మొత్తం పూర్తిగా చూపిస్తాను, బాగుంటుంది. ఎందుకంటే చాలా బాగుంటుంది అనమాట. మొత్తం తోట పూర్తిగా మీకు వీడియో క్లారిటీగా కనిపించే విధంగా చూపిస్తాను. హైట్ మూడో ఫ్లోర్ పైకి వెళ్ళిపోతున్నా. చాలా బాగుంది కదా, మేఘాలు, ఆకాశము సూపర్ ఉంది. ఇప్పుడు చూపిస్తున్నాడు పూర్తిగా సెంటర్ పాయింట్ ఇది. చుట్టూ ఇంకా ఖర్జూర తోట ఉంది. ఎలా ఉంది ఇప్పుడు చూడండి. క్లైమేట్, ప్రకృతి సూపర్ ఉంది అబ్బా. నాకైతే భలే నచ్చేసింది. లొకేషన్ బ్యూటిఫుల్ కదా. చుట్టూ ఖర్జూర తోట, సూర్యుడు అస్తమిస్తున్నాడు, మేఘాలు, చెట్లు. ఇక్కడంతా ఖర్జూర తోట ఉంది. అక్కడ వరి పంట వేసినారు, అక్కడ వరి పంట వేసినారు. ఇక్కడ వెళ్ళిపోదాము, చూపిస్తున్నా చూడండి ఎలా ఉంది. ఇక్కడ అంతా ఖర్జూర తోటని.
చూశారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉంది ఒకసారి కామెంట్ చేయండి. హైట్లో మూడో ఫ్లోర్ పైకి వెళ్ళి వచ్చినాను అనమాట. హైట్లో వచ్చినాను పైకి, మూడో ఫ్లోర్ పైకి వచ్చినాను. మొత్తం సెంటర్ పాయింట్ ఇది. నాకైతే సాయంత్రం పూట ఇక్కడ వీడియో తీసినందుకు చాలా నచ్చేసింది. క్లైమేట్, లొకేషన్ అక్కడ సూపర్ ఉంది. అక్కడ కనిపిస్తుంది కదా అప్ప బిల్డింగ్ పక్కన అక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంది. స్విమ్మింగ్ పూల్ జూమ్ చేస్తున్నా, సూపర్ ఉంది కదా. చూశారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉంది? మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ దయచేసి కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో చేయడానికి నాకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంటుంది మీరు సపోర్ట్ చేస్తే. 1K 1000కి దగ్గరలో ఉన్న సబ్స్క్రైబర్కి దయచేసి మీరు అందరూ నాకు సపోర్ట్ చేస్తే 1000 సబ్స్క్రైబర్లు అవుతారు, పూర్తి చేసుకుంటాను. కాబట్టి దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అందరికీ షేర్ చేయండి. ఎలా ఉంది ఇప్పుడు ఒక్కసారి కామెంట్ చేయండి.